అదేవిధంగా పూజ గదిలో ఆవు దూడ బొమ్మ ఉంటే చాలా మంచిది. సకల దేవతా స్వరూపం గోమాత కాబట్టి ఆవు దూడ బొమ్మను పూజ గదిలో ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా దానికి అగరబత్తులు చూపించడం ద్వారా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా పూజ గదిలో పసుపు అక్షింతలు ఉంటే చాలా మంచిది. అక్షింతల్లో పసుపు కలిపి ఒక డబ్బాలో పోస్తే వాటిని పసుపు అక్షింతలు అంటారు. పసుపు అక్షింతలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పూజ గదిలో ఖచ్చితంగా అందరూ పసుపు అక్షింతలు ఏర్పాటు చేసుకోండి. అలాగే పూజ గదిలో ఛత్రం ఉంటే చాలా మంచిది. ఛత్రం అంటే గొడుగు. చిన్న వెండి గొడుగు కానీ పంచలోహాలతో చేసిన గొడుగు కానీ పూజ గదిలో మూల ఉంటే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత చామరం పూజ గదిలో ఉంటే చాలా మంచిది. భగవంతుడికి ఉపచారాలు చేసేటప్పుడు చామరంతో వింజామర వీసినట్లు అలా వీస్తారు కాబట్టి చిన్న చామరాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి.